నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv shankar. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ జనాభా అంతా కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలంతా కూడా నల్గొండలో ఏం జరుగుతుంది, నల్గొండ టికెట్ కాంగ్రెస్ పార్టీకి ఎవరిస్తున్నారు, ఎవరు గెలవబోతున్నారు, ఎంతమంది ఆ పోటీదారులుగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, అసలు అధిష్టానం ఎవరికి ఫైనల్ చేస్తుంది, ఆ ఫైనల్ చేసే వ్యక్తికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నది, ఎందుకు ఫైనల్ చేసిర్రు ఆ పేరును, దానికి వెనుక రాజకీయం ఏం దాగుంది, ఎవరు సపోర్ట్ చేసిరు అనేటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాం నల్గొండ పార్లమెంటు పరిధిలోని. అయితే నల్గొండ కాంగ్రెస్ ఎంపీగా దరిదాపు రఘువీర్ రెడ్డికి బర్త్ కన్ఫర్మ్ అయింది. ఆయన మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి కొడుకు కుందూరు రఘువీర్ రెడ్డి. మరి ఈయనే నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి అభ్యర్థిగా దర్దాపుగా కన్ఫర్మ్ అయినది. ఎందుకు కన్ఫర్మ్ అయింది అనేటువంటిది కూడా మనం చర్చ పెట్టుకుందాం. అయితే ఈ రఘువీర్ రెడ్డి టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. ఆయన గతంలో ఇక్కడ ఏది నాగార్జున సాగర్ నుంచి వెళ్ళి పోటీ చేద్దామనుకున్నాడు, వాళ్ళ బ్రదర్ పోటీ చేసిండు, గెలిచిండు. అయితే జానారెడ్డి గతంలో పలు దఫాలుగా ఆంధ్రప్రదేశ్లోనూ ఆయన మంత్రిగా పనిచేసిండు. అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటికీ అంత సీనియర్ నేత కాబట్టి వాళ్ళ కొడుక్కి ఇప్పుడు ఈ నల్గొండ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కన్ఫర్మ్ చేసిర్రు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఎవరెవరు పోటీ పడ్డారు అంటే ఈ కుందూరు జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి, దామోదర్ రెడ్డి మాజీ మంత్రి దామోదర్ రెడ్డి కొడుకు సర్వోత్తం సర్వోత్తం రెడ్డి, తర్వాత డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్, సూర్యాపేట ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా ఆశించి భంగపడ్డటువంటి పటేల్ రమేష్ రెడ్డి, అట్లాగే మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డి కూతురు శ్రీనిధి రెడ్డి, తర్వాత మాజీ జెడ్పీటీసీ గుమ్ముల మోహన్ రెడ్డి, అట్లాగే హుజూర్ నగర్కి చెందినటువంటి నాగన్న నర్సిరెడ్డి పార్లమెంట్ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. మరి ఈ దరఖాస్తు చేసుకున్న దాంట్లో అందరూ హేమాహేమీలే ఉన్నారు. జానారెడ్డి పోటీ చేస్తాడు ఈ పార్లమెంటు పరిధిలో అని ఒక దఫా చర్చ నడిచింది. మరి ఆయన పోటీ చేయకుండా తన కొడుకును రఘువీర్ రెడ్డి మధ్య అట్లాగే పటేల్ రమేష్ రెడ్డి మధ్య తీవ్ర పోటీ నెలకొన్నది. ఈ ఇద్దరి మధ్యలో అధిష్టానం ఎవరికి టికెట్ ఇవ్వాలనే దాంట్లో చూసినప్పుడు అధిష్టానం రఘువీర్ రెడ్డి వైపే మొగ్గు చూపింది. మరి రఘువీర్ రఘువీర్ రెడ్డి వైపు ఎందుకు చూపించిందంటే మీకు చెప్తాను, ఇక్కడ చూడండి. పటేల్ రమేష్ రెడ్డి, రఘువీర్ రెడ్డి ఇద్దరు కూడా రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉంటున్నారు. రఘువీర్ రెడ్డి జానారెడ్డి కొడుకు, రమేష్ రెడ్డి టీడీపీలో ఉన్నట్టు ఉన్నప్పటి నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డికి అనుచరుడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ పటేల్ రమేష్ రెడ్డికి అధిష్టానం కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీగా లేదా ఏదన్నా ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఇస్తాం, కాబట్టి నువ్వు ఈ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఊరుకోవాల్సిందే అని చెప్పేసి హామీ ఇచ్చి ఆయనను సర్ది చెప్పి పోటీ నుంచి వెళ్ళి విరమించుకునే ప్రయత్నం చేసిర్రు. దాంట్లో సఫలమయ్యారు. మరి ఆ హామీ పట్ల రఘువీర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం పట్ల రమేష్ రెడ్డి కూడా సంతృప్తిగానే ఉన్నాడు. మరి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఈ ఇద్దరు కూడా జానారెడ్డి వైపు, జానారెడ్డి కొడుకు వైపు, మాజీ మంత్రి జానారెడ్డి కూడా ఈ రఘువీర్ రెడ్డికే టికెట్ ఇవ్వాలని ఆయనకే వీళ్ళ ఆశీస్సులు అండదండలు ఉన్నాయి కాబట్టి ఆయనకు టికెట్ వచ్చింది. అట్లాగే నాగార్జున సాగర్, మిర్యాలగూడ, దేవరకొండ ఈ నియోజకవర్గాల్లో రఘువీర్ జానారెడ్డికి అట్లాగే రఘువీర్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉంది, సంబంధాలు ఉన్నాయి. అట్లాగే ఈ రఘువీర్ రెడ్డి యూత్ కాబట్టి యూత్లో ఫాలోయింగ్ ఉంది, దాన్ని ఆసరాగా వేసుకొని టికెట్ ఇచ్చిర్రు. అంటే ఒక మాటలో చెప్పాలంటే జానారెడ్డి, వెంకరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావాలని రమేష్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా ఈ రఘువీర్ రెడ్డికి టికెట్ ఇప్పించిర్రు. రమేష్ రెడ్డికి పెద్దగా ఆశీస్సులు ఎవరు లేవు, రేవంత్ రెడ్డికి ఒకరికే సపోర్ట్ ఉంది, రేవంత్ రెడ్డి సపోర్ట్ ఒకటే ఉంది. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, ఒక మాజీ మంత్రి చక్రం తిప్పడం వల్ల జానారెడ్డి కొడుకే టికెట్ వచ్చింది. మరి కుందూరు రఘువీరెడ్డి తెలంగాణ ఏర్పడిన నాటి నుండి రెండు వేల పద్నాలుగు నుంచి మిర్యాలగూడ శాసనసభ టికెట్ ఆశించిండు. కానీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు రెండు వేల పద్నాలుగులో నల్లమోతు భాస్కర్రావుకు టికెట్ ఇచ్చిర్రు. రెండు వేల పద్దెనిమిదిలో బీసీ సంఘం సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యకు టికెట్ ఇచ్చిర్రు. వీళ్ళిద్దరు కూడా ఓడిపోయారు. మరి అయితే గత డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్కు టికెట్ కేటాయించడంతో అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండి ఆయన గెలుపు కోసం బిఎల్ఆర్ అంటే అక్కడ ఇప్పుడు ప్రస్తుత మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్కు టికెట్ కేటాయించారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అధిష్టానం టికెట్ కేటాయించడంతో వీళ్ళందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేయాల్సి వచ్చింది.
మరి ఈ నల్గొండ పార్లమెంట్ పరిధిలో ఈ రఘువీర్ రెడ్డి గెలుస్తారా అంటే గెలిచే అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే ఒక Jagadish Reddy Suryapet M L A B R S party తప్ప మిగతా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. పైగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రఘువీర్ రెడ్డికే సపోర్ట్గా ఉన్నారు. కాబట్టి భారీ మెజార్టీతో సునాయాసంగా గెలిచే అవకాశాలు ఉంటాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.